హలో అండి, అందరికీ నమస్తే. చాలా రోజుల నుంచి మా కోళ్లకు సరైన షెల్టర్ లేకుండా ఉందండి. ఇదిగోండి, ఈ షెడ్లో ఉంటున్నాయి, కానీ వాటికి సరైన ప్లేస్ కాదు ఇది. అన్నీ ఒకచోట ఉంటుండడం, అవి పొడుచుకోవడం, తన్నుకోవడం చేస్తూ ఉన్నాయి. ఫస్ట్ స్టార్టింగ్లో ఒక నాలుగైదు కోళ్ళు ఉండేటి అండి. నేను సిటీ నుంచి కొనుక్కొని తీసుకొచ్చి పెట్టాను. అవి అలాగ అలాగా రాను రాను పిల్లల్ని చేస్తూ సంతతి పెరిగిపోతూ ఉంది. అందుకు వాటికి ఒక మంచి షెల్టర్ అరేంజ్ చేద్దామని చెప్పి ఇదిగోండి ఈ షెడ్లో, ఇది మా లేగలను కట్టేస్తూ ఉంటాం ఈ షెడ్లో. దీంట్లో వాటికి షెల్టర్ ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నాం. అది ఇవాళ చేయబోతున్నాం. మా ఇంటి వెనక సైడు స్టోర్ రూమ్ ఉందని చెప్పాను కదా, ఇదే అండి అది. దీంట్లో ఇది వరకు తెచ్చి పెట్టిన కొన్ని ర్యాక్స్ ఉన్నాయి ఐరన్వి. ఈ ఐరన్ ర్యాక్లన్నీ విప్పదీసి ఆ షెడ్లో ఫిట్ చేస్తే ఆ సెల్ఫుల్లో కొంచెం ఊక లాంటిది, వరిగడ్డి అలాంటిది వేసి పెడితే దీంట్లోనే గుడ్లు కూడా పెడతాయి, పిల్లలు చేస్తాయి. అలాగని ఈ ర్యాక్లన్నీ ఇప్పదీస్తున్నాము. ఇప్పదీసి ఒకటొకటిగా తీసుకెళ్ళి దాంట్లో ఫిట్టింగ్ చేస్తాము. ఈ ర్యాక్స్ కూడా చాలా ఉన్నాయి మా దగ్గర. ఇదివరకు మాకు సిటీలో హార్డ్వేర్ షాప్ ఉండిందండి, అది కరోనా టైంలో క్లోజ్ చేస్తాము. దాంట్లో ఈ ర్యాకులు చాలా ఉండేవి, అవన్నీ నేను ఇక్కడికి తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఇదే ర్యాకుల్ని వాటికి సెట్ చేయొచ్చు కదా అనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేస్తున్నాము. ఈ ర్యాక్స్లో ఇదివరకు మా స్టోర్కి సంబంధించిన మిషనరీ ఐటమ్స్ చాలా చాలా సామాన్లన్నీ వీటిలలో ఉండేవి. అవి ఈ పక్క రూమ్లోకి షిఫ్ట్ చేసాము. ఇదంతా ఖాళీ చేసి ఇవి డిస్మెంటల్ చేసి తీసుకెళ్ళి అక్కడ మళ్ళీ ఇన్స్టాలేషన్ చేద్దామని అనుకుంటున్నాము. దీన్ని ఇలా ఫిట్టింగ్తో పాటు తీసుకెళ్దాం అనుకుంటే బయటికి రాదండి, చాలా హెవీగా ఉంది ఇది. అందులోనూ మేమిద్దరమే ఉన్నాం కదా, మా సర్వీస్ నేను, ఇది బెండ్ అవుతుంది. అందుకని చెప్పి నట్ బోల్ట్స్ అన్ని ఇప్పదీసేసి తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ ఫిట్ చేద్దాం అనుకుంటున్నాము. ఇదిగోండి, దాన్ని అంతా తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. పార్ట్ పార్ట్ల కింద డివైడ్ చేసి తీసుకొచ్చి ఇక్కడ ఫిట్ చేస్తున్నాము. అది ఇది ఏమవుతుందంటే, ఈ కింద అంతా మట్టి ఉన్నది కదండి, ఈ ఐరన్ మట్టిలో ఉంటే రస్ట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకు పైన రేకుల కింద సపోర్ట్ పైప్ ఉంది కదా, ఆ పైపుకు ఇది పైకి లేపి జియో వైర్తో కట్టేస్తే ఈ లెగ్స్ కింద కొంచెం ఏమైనా రాళ్ళు లాంటివి అలాంటివి పెడితే రేపు రస్ట్ రాకుండా ఉంటుంది.
కూలర్ ఒకటి పాతది ఉండేదండి, దాంట్లో కూడా గుడ్లు పెడుతుండేవి. ఆ కూలర్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ ఫిట్ చేసేసాము. ఏదో చేస్తున్నాము వీలైనంత వరకు వాటికి ఇబ్బంది లేకుండా, మొత్తానికైతే వాటికి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేస్తున్నాం. తర్వాత ఇది గ్రీన్ పరదా ఉంది కదండి, మా పక్కనే రైతు వాళ్ళ ఫెన్సింగ్ ఉండేది ఇదంతా. ఇది వేస్ట్ గా పడింది అక్కడ, అందుకని అడిగి తీసుకొచ్చాము. తీసుకొచ్చి చుట్టూ దీన్ని దీంతో కవర్ చేద్దామని అనుకుంటున్నాము. కింద లెవెల్ వరకు మన ఫెన్సింగ్ జాలి వేసాము. ఒక four feet four and half feet height వరకు చుట్టూ జాలి ఉంది, కానీ పైన మాత్రం ఓపెన్ గా ఉంది. ఇది మొత్తానికి చుట్టూ నాలుగు వైపులా వేసేసి కట్టి పెడతాము. అలానే అక్కడ ఒక చిన్న డోర్ ఉంది, ఆ డోర్ కు అలా ఓపెన్ గా పెడతాము. తర్వాత ఫ్యూచర్ లో ఈ కింద కూడా, కింద పైన మొత్తం క్లోజ్ చేస్తాం జాలితోనే. ఇది చిన్న నెట్ తెచ్చుకోవాలి, చిన్న నెట్, చిన్న చిన్న హోల్స్ వచ్చేటి స్క్వేర్ స్క్వేర్ టైప్ లో వస్తుంది కదండి మెష్ లాంటిది, అది తీసుకొచ్చి ఫిట్ చేస్తాను. ప్రస్తుతానికైతే టెంపరీగా ఇలా నడిపిద్దాం. తర్వాత మా అది జాలి తీసుకొచ్చిన తర్వాత పైనుంచి కింద వరకు ఏ పాములు పురుగులు ఏమి వెళ్లకుండా సెట్ చేసి పెట్టాలి. ఇక్కడ ఏరియాలో మేము ఉండేది అంతా పొలాల మధ్యలో కదండి, జంగపిల్లులు ఉన్నాయి, ముంగీసలు ఉన్నాయి. నైట్ నైట్ చాలా కోళ్ళని తినేసాయండి, కొరికి వదిలిపెట్టేశాయి. కాబట్టి వీలైనంత తొందరగా మళ్ళీ దీని చుట్టూ చిన్న నెట్టు, సన్న నెట్టు, చిన్న హోల్స్ ఉండే నెట్టు తీసుకొచ్చి వేయాల్సిందే కంపల్సరీ అది. కాకపోతే ప్రస్తుతానికి ఇలా తయారు చేస్తున్నాం, తర్వాత తీసుకొచ్చి పెడతాను అదంతా. ప్రస్తుతానికైతే మా కోళ్లకు ఇబ్బంది లేకుండా మంచి షెల్టర్ ఏర్పడింది. నేను ఒక నాలుగు ఐదు కోళ్ళను తీసుకొచ్చాను పిల్లల్ని. ఇక అవే చూడండి ఇలా పెరుగుతూ పెద్దగా అయ్యాయి. ఇంకా వీటి సంతతి పెరుగుతూ ఉంది. మా కోళ్ళ షెడ్ మీకు ఎలా అనిపించిందో కాస్త కామెంట్ చేసి చెప్పండి. ఓకే అండి, నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. జై హింద్.